కర్నూలు జిల్లాలో సైన్స్ ఫేర్ రోజు చెట్టు కూలి గాయపడిన విద్యార్థిని ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉదయం చనిపోయింది. సి.బెళగల్ మండలం పోలకల్ జిల్లా పరిషత్ పాఠశాలలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సైన్స్ ఫేర్ నిర్వహించారు. చిన్నారి మృతదేహాన్ని డీఈఓ శామ్యూల్ పాల్ సందర్శించి బాలిక కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. ప్రభుత్వం తరఫున బాలిక కుటుంబానికి అండగా ఉంటామన్నారు.
ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటల సమయంలో జిల్లా పరిషత్ హై స్కూల్ పోలకల్ నందు పిల్లలకు science day, national science day సందర్భంగా ప్రోగ్రాం జరుగుతున్న సమయంలో ఆ గ్రామంలో ఆ సమయంలో సుడిగాలిలాగా విపరీతమైన గాలి రావడము, ఆ గాలులకు తట్టుకోలేక ఆ చెట్టు పడిపోవడం జరిగింది. ఆ చెట్టు కింద ఈ పాప శ్రీలేఖ స్టెమ్ అనేది తన నడుము మీద పడ్డము జరిగింది. తగినటువంటి ట్రీట్మెంట్ ఇచ్చడానికి కోసం టీచర్లు, head master, M E Os round the clock ఆ పాప దగ్గర ట్రీట్మెంట్ చూస్తూ వచ్చారు. కార్డియాక్ అరెస్ట్ ద్వారా అమ్మాయి రాత్రి సఫర్ కావడం, ఉదయం పది గంటలకు తను కన్నుమూయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఆ కుటుంబానికి మేము కావాల్సినటువంటి ఆదుకుంటాం. వాళ్ళకి కావాల్సినటువంటి సహాయం ఏదైనా చేతనైన సహాయం మా విద్యాశాఖ తరఫున చేస్తాం. ఆ స్కూల్ టీచర్లు అందరూ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.